బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తుని మున్సిపాలిటీలో మారుమూల ప్రాంతాల్లో సైతం సీసీ రోడ్లు నిర్మిస్తున్నామని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. మున్సిపాలిటీ పరిధిలో గల ఉప్పరగూడెంలో రూ. 80 లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే దివ్య ప్రారంభించారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ నేతలు యనమల రాజేష్, ఎస్ లోవరాజు, మోతుకూరు వెంకటేష్, మున్సిపల్ చైర్పర్సన్ కుచిర్లపాటి రూపాదేవులతో కలిసి ఎమ్మెల్యే దివ్య సీసీ రోడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఎమ్మెల్యే దివ్య భారీ కేక్ కట్ చేశారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ పట్టణ ప్రజలకు మౌలిక వసతులు కల్పించేందుకు సీసీ రోడ్లు, పక్కా డ్రైన్లు నిర్మించేందుకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. అభివృద్ధి పనులకు నిధుల కొరత ఎంతమాత్రం లేదని, దశల వారీగా అన్ని పనులు చేపట్టడం జరుగుతుందని ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఏ వెంకట్రావు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, తెలుగుదేశం నాయకులు చింతమనీడి అబ్బాయి, కుక్కడపు బాలాజీ, పల్లెల హనుమంతు, మలిరెడ్డి చక్ర అప్పారావు, కోలా శ్రీనివాస్, సిద్ధాంతం సత్యబాబు, జీవరత్నం, నరాలశెట్టి సత్య, బుద్ధ సూర్యనారాయణరాజు, ఎలిశెట్టి వీరబాబు, సానపల్లి రమణమ్మ, ఎండమూరి శ్రీనుబాబు, గంగిరెడ్డి రాజు, సాదరబోయిన అప్పన్న, ఎం రాజేష్, తంగెళ్ల శ్రీను, కొండా అప్పన్న, కొండా వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday, CM sir.
నిరంతరం ప్రజా జీవితంలో కష్టపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా అధినేత, ఆ మహనీయుడు, మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి వాళ్ళ పుట్టినరోజు తరపున మా మహిళలందరి, తుని నియోజకవర్గ మహిళలందరి తరపున, అలాగే తుని నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా వారికి మనస్ఫూర్తిగా హార్దిక శుభాకాంక్షలు. ఇవాళ వారి బర్త్డే సందర్భంగా మనం తుని ఏరియా హాస్పిటల్లో పండ్ల డిస్ట్రిబ్యూషన్ పెట్టుకున్నాము, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెట్టించుకున్నాము, అలాగే గుళ్ళో పూజలు జరిపించాము. ఇవాళ వారికి ఎంతో ఇష్టమైన కార్యక్రమం. ఇవాళ వారి పేరు చెప్పుకొని ఇవాళ మనం రోడ్ ఓపెనింగ్ కూడా పెట్టుకున్నాము. ఇవాళ ఇది ఎంతో ఆనందించదగిన విషయం.